ఏం చేస్తున్నావు అబ్బా?
ఇంకో చపాతీ చేస్తున్నా. చపాతీ లడ్డు కావాలన్నట బన్నుగానికి. సో ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చి ఫ్రెష్ అయిపోయినాం. వాడు రాగానే చపాతీ లడ్డు చపాతీ లడ్డు అంటే మలీదలు అంటారు.
పల్లి లడ్డు.
ఎవరు వేసి ఇచ్చారు నిన్న నీకు?
నానమ్మ.
మా అత్తమ్మ వేసి ఇచ్చింది. ఆ టేస్ట్ చూసిండు మా చిన్నోడు, ఇంతవరకు చూడలేడు. చిన్నప్పుడు చూసిండు కానీ అంత గుర్తులేదు. సో నిన్న మా అత్తమ్మ ఇస్తే వచ్చినప్పటి నుంచి నాకు అదే లడ్డు అదే లడ్డు కావాలంటే ఇప్పుడు ఫ్రెష్ అయ్యి వీడి కోసం చపాతీ లడ్డు బెల్లంతో కట్టిస్తా. గోధుమ పిండి తీసుకున్నా, ఇలా ఉప్పు కానీ ఆయిల్ కానీ ఏమీ లేదు. మామూలుగా చపాతీ వేస్తే కొంచెం సాల్ట్ ఆయిల్ వేసుకుంటా. ఇది స్వీట్ రెసిపీ కాబట్టి సాల్ట్ వేసుకోలేదు. మామూలుగా వాటర్ పోసుకొని కలిపి పెట్టుకుంటా. నచ్చినాయి కదా నీకు? కదా లడ్డు నచ్చిందా నీకు? నచ్చిందా రా నానమ్మ వేసిన లడ్డు? శశినా
రెండు.
నీకు 2, నీకు నీకు నీకెన్ని? సరే.
3.
సో కొంచెం ఎక్కువనే పిండి కలిపిన, ఇది నైట్ డిన్నర్లో కూడా అవుతుంది.
నాకు 3.
కొన్ని లడ్డూలు వేస్తా, కొన్ని చపాతీలు వేస్తా. ఈ పిల్లలు ఏం చేస్తారంటే అప్పుడప్పుడు చపాతీ పిండి కలిపినాక ఇద్దరు కొంచెం పిండి తింటారు, గోధుమ పిండి. మామూలుగా చిన్నపిల్లలు అందరిది అట్లనే. వద్దు నాన్న అటు జరు, చాలు కలిపితే తొందరగా, మళ్ళీ చీకటి అవుతుంది.
అమ్మా.
హోంవర్క్ చేయాలి తొందర తిన్న తర్వాత, ఓకేనా?
Yummy chacha.
మామూలుగా అయితే వరిపిండితో చేస్తారు కదా మలిదలు.
మళ్ళీ లడ్డూలు మనము బతుకమ్మ పండుగ వేసుకుంటాం కదా.
ఉమ్.
సో ఇప్పుడు వరిపిండి చేయాలంటే చీకటి అవుతుంది, ఏదో తొందరగా అయిపోతుంది. వేడి వేడి చపాతీలో బెల్లం వేసి పిసికిది తింటే
మళ్ళీ సాఫ్ట్ ఉంటాయి కదా మళ్ళీ.
సాఫ్ట్గా ఉంటాయి అవి. కొంచెం అవి మెత్తగా కాలవాలి, గట్టిగా కాలవద్దు.
ఉమ్. ఉమ్.
సో పిండి కలుపుకున్నా, ఇది పక్కన పెట్టేసుకుంటా. ఇందులో బెల్లం వేయాలి కాబట్టి బెల్లం తురుముకుంటా. ఇక పిల్లలు చెరొక్క ముక్క కట్ చేసుకొని వేరు. ఇంకో ఇన్ని గిన్నెలు తోమిన రాగానే చాలా బిజీ బిజీ, చాలా పనులు ఉంటాయి. చక్కెర వేసుకున్నా బాగానే ఉంటుంది కానీ బెల్లంలో ఐరన్ ఎక్కువ ఉంటుంది కదా, పిల్లలకు కొంచెం హెల్తీగాని బెల్లం తీసుకొచ్చిన అప్పుడప్పుడు వాళ్ళకి నువ్వుల పట్టీలు పల్లి పట్టీలు అట్లా కట్టిస్తుంటా. అందుకని ఇంట్లో బెల్లం ఎప్పుడు ఉంటుంది. ఇక మనం తినే స్వీట్నెస్ని బట్టి చపాతీలా కలుపుకుంటే సరిపోతుంది.
ఇట్లా చిన్న చిన్న గడ్డలాగా ఉండకుండా చూసుకోవాలి, ఎందుకంటే తొందరగా కరగదు కదా, వేడి మీద కరుగుతుంది కానీ మరీ పెద్దగా ఉండకుండా ఇట్లా స్మూత్గా తురుముకోవాలి. సో చపాతీలు వేసుకొని ఇది ఎంతకైతుందో చూసి మిగతాది మళ్ళీ తురుముకుంటా. సో ఇది పక్కన పెట్టేసుకుంటా. ఇప్పుడు ఇందులో కొంచెం ఇలాచి పొడి వేస్తా. ఒక 6 ఇలాచీలు తీసుకున్నా, దీన్ని దంచుకుంటా. సో ఇట్లా కచ్చపచ్చ దంచుకున్నా. ఇప్పుడు చపాతీలు వేసుకొని లడ్డు చేసేసుకుంటా. పిండి మంచిగా నానింది. చపాతీ కొంచెం సైజు దొడ్డుగానే వేసుకోవాలి. నేనైతే వంట బండి మీదనే వేసేసుకుంటా, తొందర తొందరగా అయిపోతుంది. చేసుకుంటా కాల్చేస్తా. ఫుల్ పెట్టేసుకొని కాల్చేసుకుంటా తొందర తొందరగా. అది కాలేలోపు ఇంకొక చపాతీ చేసేస్తాను. కుకింగ్ ఛానల్లో వీడియోలు చేసేటప్పుడు అయితే చాలా అసలు చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాను నేనైతే. ఒక్కరోజు 3-4 వీడియోస్
నువ్వు చేయడానికి ఇబ్బంది పడ్డావు, నేను ఎడిటింగ్ చేయడానికి ఇబ్బంది, మస్తు ఇబ్బంది పడ్డా ఎడిటింగ్ చేయడానికి.
చేయడానికి ఇబ్బంది పడ్డా. అట్లా స్పీడ్గా చేయడం అలవాటు అయిపోయింది. ఎందుకో కుకింగ్ అంటే కొంచెం ఇష్టం నాకైతే. సో ఆయిల్ లేకుండా చపాతీ చేస్తా. ఒకవేళ కొంచెం పొంగాలనుకుంటే లైట్గా అప్లై చేస్తా, కానీ పెంకకు కానీ అసలు మొత్తమే నేను ఆయిల్ పెట్టను. ఇట్లా చపాతీ చేసేసుకుంటా. ఇది కాలక ముందుకే ఈ చపాతీ కూడా అయిపోయింది. ఈ వంట బండి అయితే చాలా హెల్ప్ అవుతుంది నాకు. ఇక మా పిల్లలైతే వెయిటింగ్ ఈరోజు లడ్డూల కోసం.
అసలు ఆయిల్ లేకుండా ఎంత బాగా వంగింది చూడండి పుల్కాలాగా. నేను ఎప్పుడు చేసినా ఇలాగనే చేస్తా. ఆయిల్ వేస్తే చపాతీ ఏంటంటే గట్టిగా వస్తుంది, కట్టలో ఉంటుంది కొంచెం సేపటి వరకు. ఇది ఎంతసేపు అయినా 1-2 డేస్ అయినా కూడా మెత్తగా మంచిగా ఉంటుంది. సో చపాతీ రెడీ అయిపోయింది. దీన్ని చల్లారకుండా మూత పెట్టేసుకుంటా, ఒక ప్లేట్లో వేసుకొని ఒక 3 చపాతీలు వేసినాక బెల్లం వేసి కలిపేసుకుంటా. సో ఇది కూడా రెడీ అయిపోయింది. సో దీంట్లో ఇప్పుడు బెల్లం ఇవి చుంచేసి బెల్లం కలిపేసుకుంటా. ఈ వేడి మీద చుంచుకోవాలి. మా అమ్మ చిన్నప్పుడు చేస్తుండే వాళ్ళు ఏంటంటే రొట్టెలు, వరిపిండి రొట్టె ఉంటుందా, ఆ రొట్టెను పిండి ఎక్కువ పెట్టుకొని గట్టిగా అంటే కొంచెం లావుగా చేస్తుంటే, సన్నం చేసుకుంటే ఏంటంటే మళ్ళీ మంచిగా ఉండవు, మెత్తగా ఉండవు, గట్టిగా ఉంటాయి. సో కాలుతుంది చపాతీ. దీంట్లో కొంచెం నెయ్యి ఇలాచి పొడి వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. అప్పటికప్పుడు వేసుకోవచ్చు. కాలుతుంది చేతులు.
వేడి ఉంటుంది. చల్లారిపోద్దు మరి.
బెల్లం కలిపేస్తా. సో దీంట్లో బెల్లం వేసేసుకుంటే ఇప్పుడు
ఇలాచి పౌడర్ వచ్చిన.
వేస్తా. బెల్లం, ఇలాచి పొడి, గన్నెయ్యి బాటిల్ నాన్న గిడింది చూడు, అది ఇలాచి పొడి, కొంచెం కొంచెం నెయ్యి కూడా వేసుకుంటా దీంట్లో. ఇవన్నిటిని మంచిగా బాగా కలిపేసి లడ్డు వేసేసుకుంటా. వాళ్ళిద్దరైతే ఎంత వేడి చేస్తారంటే వీటి కోసం. చీకటి పడింది. లడ్డు కావనా? ఆగురు అయిపోయింది. కొంచెం గాలి తగిలితేనే గట్టిగా అయిపోతున్నాయి. కొంచెం చేతులకి వాటర్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుంటే ఇస్తే ఇవి ఇచ్చుకపోకుండా ఉంటాయి. సో బెల్లం కూడా కరుగుతుంది. ఇట్లా బాగా విసుకోవాలి దీన్ని. చపాతీ పీసులు పీసులు ఉండకుండా ఇగో ఎంత బాగా విసికితే అంత మంచిగా మెత్తగా అవుతుంది. ఒక పక్క కనుక్కొని కొంచెం కొంచెం తీసుకుంటే లడ్డు వేసేసుకుంటా. కొంచెం బెల్లం తక్కువైనట్టు అనిపిస్తుంది, కొంచెం కలుపుకుంటా. మంచి వాసన వస్తుంది నెయ్యి ఇలాచి పొడి కదండి. చిన్న చిన్న వాళ్ళకు మా చిన్నోడు ఏంటంటే చిన్న బాల్ కావాలన్నాడు, చిన్న చిన్నగా. అంత బాగా వచ్చింది.
ఎన్ని అయితే లడ్డులు?
ఇంకా సైజుని బట్టి చిన్నగా చేసుకుంటే ఎక్కువనే అవుతాయి.
ఒక 10 అయితే 10 12 అయితే వచ్చు.
ఇక మరీ ఈ మాత్రం చేయకుంటే ఎట్లా కదా, ఈ సైజ్ చేసి ఇస్తే. సో అన్నీ ఈక్వల్ సైజ్ చేసేసరికి మా ఆయన అన్నట్టు కరెక్ట్ 10 అయినాయి.
అనలైజ్.
నువ్వు అనలైజ్ చేసినావు, ఈ సైజులో అయితే 10 అయినాయి.
సరిపోతాయి వాళ్ళకి మరి.
ఇవా కావాలంటే ఏమైనా చపాతీ చేసి అప్పటికప్పుడు బెల్లం వేసి కలిపిస్తే అయిపోతుంది.
ఇక్కడ చిన్నోడు అడుగుతున్నప్పటి నుంచి వాడు అన్నీ తినమన్నా తింటాడు.
మళ్ళీ ఇంకా పిండి ఉంది కదా, అవి మిగతా కూడా మూడే చపాతీలు వేసుకున్నా.
ఉమ్. ఉమ్.
సో మిగతా పిండి వాళ్ళు కావాలనుకుంటే మళ్ళీ బెల్లం కూడా ఉంది, సో అలాగే వేసి ఇచ్చేస్తా. సో ఇది చాలా సింపుల్గా చపాతీ ఉంటే, వేడి వేడి చపాతీ ఉంటే ఇట్లా బెల్లం కలుపుకొని తింటే బాగుంటుంది లడ్డూలు. సో ఇవ్వండి నేను చేసిన లడ్డూలు. స్కూల్ నుంచి రాగానే పిల్లల కోసం చేసిన స్నాక్స్ ఇవి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. సో మీరు కూడా చేసి మీ పిల్లలకు పెట్టండి. మా పిల్లలకి ఎలా చూద్దాం. బన్ను రారా, తినండి తినండి, ఎట్లుంది టేస్ట్ చేసి చెప్పండి. ఇటు చూడండి, అటు చూడండి, బాగున్నాయా, నచ్చినాయా? సో రాగానే అప్పటి నుంచి అడుగుతుండు లడ్డు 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 కావని, మొత్తానికైతే చేసి ఇచ్చేసిన, నచ్చినాయి.
నచ్చుతా.
సో స్కూల్ నుంచి రాగానే మా పిల్లల కోసం నేను చేసి ఇచ్చిన లడ్డూలు మీరు కూడా కావాలనుకుంటే ఒకసారి చేయండి. మీకు ఎలా కుదిరినాయో మా ఛానల్లో కామెంట్ చేయండి. సో వీడియో నచ్చితే మా ఛానల్ని ఏం చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ కామెంట్ కూడా చేయండి.
కామెంట్ చేయండి.
Bye, have a nice day.
Bye bye.